South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to iDream. నేను మీ శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్ శ్యామ్ కల్వల్పల్లి గారు ఉన్నారు ఫ్రమ్ ఐడియా క్లినిక్స్. నమస్తే సార్.
నమస్కారం.
శ్యామ్ గారు ఎలా ఉన్నారు?
పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్. <laughs> యా, అర్థమవుతుంది. జనరల్గా మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ కూడా ఇదే చెప్తున్నారు మాకు. <laughs> శ్యామ్ గారు, థైరాయిడ్ మ్యాక్సిమం ఇంటికి ఒకరికి ఉంటుంది కదా?
థైరాయిడ్ ఇండియన్స్లో చాలా కామన్. తెల్లవాళ్ళకన్నా మనకి 3-4 ఇంతలు ఎక్కువ థైరాయిడ్ ప్రాబ్లమ్స్.
అవును.
సో ఆడవాళ్ళకైతే చాలా మందికి ఉంటుంది, ఇంటికి ఒకళ్ళకి ఉండొచ్చు.
ఎస్. సో థైరాయిడ్ అసలు ఎందుకు వస్తుంది? థైరాయిడ్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి? కొంతమందికి తగ్గిపోయినట్లే తగ్గిపోయి మళ్ళీ ఒకటేసారి అలా పెరిగిపోతూ ఉంటుంది. సో థైరాయిడ్ గురించి చెప్పండి సార్.
థైరాయిడ్ అనే గ్రంథి సీతాకోక చిలుకలాగా మెడ దగ్గర ఉంటుంది. సో థైరాయిడ్ శరీరానికి బ్యాటరీ లాంటిది. కార్కి స్కూటర్కి బ్యాటరీ ఎలాగో మానవ శరీరానికి థైరాయిడ్ మన మెటబాలిజం అంతా కంట్రోల్ చేస్తుంది. సో థైరాయిడ్ కనుక సరిగా పనిచేయకపోతే దాని ప్రభావం శరీరం మీద మొత్తం ఉంటుంది. అంటే skin, hair, mind, body, cholesterol, ఎముకలు, బరువు అన్నిటి మీద థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది. సో బేసికల్లీ మనం ఈ థైరాయిడ్ ప్రాబ్లం రావటానికి కారణాలు 2-3 కారణాలు ఉంటాయి. ఒకటేమో ఇమ్యూన్ సిస్టమ్, మన ఇమ్యూనిటీ తక్కువ ఉంటే, ఇమ్యూన్లో లోపాలు ఉంటే ఆటో ఇమ్యూన్ అంటాం.
ఓకే. ఓకే.
సో ఇమ్యూన్ సిస్టమ్ వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కామన్. దాన్ని హషిమటోస్ థైరాయిడైటిస్ అంటాం. సో ఇది చాలా కామన్ అండి.
జనరల్గా సార్, అసలు థైరాయిడ్ అనేది ఇమ్యూన్ సిస్టంలో ప్రాబ్లం ఉంటే వస్తుంది అంటారు కదా. కానీ ఏంటంటే థైరాయిడ్ వచ్చిన తర్వాతే, వన్స్ అటాక్ అయిన తర్వాతే పీపుల్ దీన్ని ఐడెంటిఫై చేయగలరు. అంటే నీరసంగా అనిపించడం, రకరకాల మూడ్ స్వింగ్స్ ఉంటాయి, హెయిర్ లాస్ అవ్వడం, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. ఒక పేషెంట్కి థైరాయిడ్ వచ్చింది అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎలా గుర్తిస్తారు?
జనరల్గా అంటే అండి, మన ఇళ్లలో ఎవరికైనా థైరాయిడ్ ఉంటే, particularly if it is a women, వాళ్ళకి థైరాయిడ్ చెక్ చేయటం రొటీన్గా చేయాలి. 3 సంవత్సరాలకు ఒకసారో 4 సంవత్సరాలకు ఒకసారో చేయాలి.
ఓకే.
సో ఇండియాలో చాలా కామన్ కాబట్టి ఆల్మోస్ట్ 10% ఆఫ్ పాపులేషన్, సో 10 మందిలో ఒకళ్ళిద్దరికి థైరాయిడ్ ఉంటుంది. సో చెక్ చేయాలి. అదర్వైజ్ వాళ్ళ సిమ్టమ్స్ ఫేస్లో మార్పులు వస్తాయి. ఫేస్ స్వెల్లింగ్ ఉంటుంది, వెయిట్ పెరుగుతాము, హెయిర్ లాస్ వస్తుంది, పీరియడ్స్ ఎఫెక్ట్ అవుతాయి, మూడ్ స్వింగ్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ వచ్చినప్పుడు we suspect thyroid. చాలా మందిలో సస్పెక్ట్ చేసిన వాళ్ళు థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది.
అండ్ జనరల్‌గా థైరాయిడ్ వచ్చిన వాళ్ళకి లైక్ అంటే సింప్టమ్స్ ఇప్పుడు మీరు కొన్ని చెప్పారు. మెయిన్‌గా అసలు థైరాయిడ్ వచ్చిన వాళ్ళు ఈ సింప్టమ్‌తో బాధపడుతూ మీ దగ్గరికి ఎక్కువగా ఎలాంటి పేషెంట్స్ వస్తూ ఉంటారు?
చాలామంది టైర్డ్నెస్ అని వస్తారు, కొంతమందికి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అని వస్తారు, కొంతమంది వెయిట్ పెరిగిపోయామని వస్తారు, కొంతమంది మూడ్ స్వింగ్స్తో వస్తారు, కొంతమంది హెయిర్ లాస్తో వస్తారు.
ఓకే.
So symptoms are very vague. So ఎవరికైతే ఫ్యామిలీలో థైరాయిడ్ ఉందో వాళ్ళందరూ పీరియాడికల్గా సంవత్సరానికి ఒకసారో 2 సంవత్సరాలు థైరాయిడ్ టెస్ట్ చేసుకుంటే, పర్టికులర్లీ ఉమెన్.
జనరల్‌గా ఎన్ని వీక్స్‌కో, ఎన్ని మంత్స్‌కి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి అని మీ డాక్టర్స్ ఏదైనా ప్రత్యేకంగా చెప్తారా సార్ థైరాయిడ్ పేషెంట్‌కి?
థైరాయిడ్ పేషెంట్కి ఒకసారి థైరాయిడ్ డిటెక్ట్ అయితే ఫస్ట్ ఏం చేస్తామంటే డోస్ ఐడెంటిఫై చేస్తాం.
ఓకే.
కొంతమందికి 25 సరిపోవచ్చు, కొంతమందికి 50 సరిపోవచ్చు, కొంతమందికి 100 సరిపోవచ్చు. ఎవరి శరీర తత్వం బట్టి వాళ్ళకి డోస్ ఉంటుంది. ఆ డోస్ ప్రకారం అయిన తర్వాత 6 నెలలకు ఒకసారో 4 నెలలకు ఒకసారో ఆ టెస్టులు రిజల్ట్ బట్టి సిమ్టమ్స్ బట్టి చేస్తూ ఉంటాం. సంవత్సరానికి 2-3 సార్లు చెక్ చేస్తూ ఉంటాం.
ఓకే. సో, ఈ సంవత్సరంలో వాళ్ళకి అంటే ఇప్పుడు మీరు అంటున్నారు 6 మంత్స్‌కే అని. కానీ కొంతమందికి 2 నెలలకే లిమిట్స్ అనేది అప్‌గ్రేడ్ అవుతూ ఉంటాయన్నమాట. అది దేనికి అవుతాయి అలాగా?
మీరు అన్నట్టు ఇది చక్కటి ప్రశ్న. కొంతమంది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. ఫ్లక్చుయేషన్స్ ఎందుకు అవుతాయి అంటే చాలా కారణాలు ఉంటాయి. ఒకటేమో మన శరీరంలో ఆ థైరాయిడ్ ఫంక్షనాలిటీ మారచ్చు. ఆ ఇమ్యూన్ సిస్టమ్ అన్నా కదండి, ఆ ఇమ్యూనిటీ లెవెల్స్ పెరిగిన తగ్గిన కొద్ది ఫ్లక్చువేట్ అవ్వచ్చు.
ఓకే.
ఇంకో కారణం, చాలామంది పేషెంట్లు ట్యాబ్లెట్లు వేయటం మర్చిపోతూ ఉంటారు. నెలలో 4-5 రోజులు మర్చిపోయారు అనుకోండి, దాని ఎఫెక్ట్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వెంటనే టిఫిను, టీ, కాఫీ తాగేస్తారు. థైరాయిడ్ ట్యాబ్లెట్ కడుపులోకి వెళ్ళినప్పుడు నీళ్లు తాగొచ్చు, కానీ వేరే ఏ ఆహార పదార్థం కానీ పాలు కానీ తాగితే ట్యాబ్లెట్ నీళ్ళకి ప్రాబ్లం లేదు.
నీళ్ళకి లిమిట్ లేదా? Okay.
Food and milk products, tea, coffee, milk ఇవి కనుక విత్ ఇన్ 1 అవర్ తాగి తింటే థైరాయిడ్ అబ్జార్ప్షన్ ఉండదు. సో మనం 100 డోస్ వేసుకుంటే సగమే అబ్జార్బ్ అవుతుంది. సో అదొక కారణం ఉంటుంది. So one is immunity, the second one is compliance అంటాం. కాంప్లయన్స్ అంటే వేసుకోవటం మర్చిపోతూ ఉంటారు, రొటీన్ కదండి. సో మూడోది వెంటనే టీ, కాఫీ, టిఫిన్ తినేస్తే ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే. అండ్ ఇప్పుడు థైరాయిడ్ ఇప్పుడు 100 యూజ్ చేసేవాళ్ళు మీరు చెప్తున్నారు. బేసిక్‌గా మీ దగ్గరకొచ్చిన వాళ్ళకి 25 ఇస్తానని చెప్పేసేసి. ఈ 25 ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అండ్ వాళ్ళ రీడింగ్స్‌ని చూసి 125 ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా! సో, ఈ 25కి, 125కి వీళ్ళ బాడీలో ఏంటంటే ఇన్ ఫ్యూచర్ కూడా ఎక్కువ డోస్ వేసుకోవడం వల్ల వీళ్ళకి వేరే ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయా?
అలా ఉండదండి, ఇది అపోహ. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి 100 సరిపోతుంది, కొంతమందికి 50 సరిపోతుంది, కొంతమందికి 200 అవసరం వస్తుంది. నేను జనరల్గా ఏం చెప్తానంటే, ఇప్పుడు మన శరీరం ఒక వాహనం అయితే, if your vehicles, Benz car petrol ఎక్కువ తాగుతుంది, మారుతి తక్కువ తాగుతుంది. అలానే ఎవరి శరీర తత్వం బట్టి వాళ్ళకి డోస్ ఉంటుంది.
ఓకే.
సో 50 వేసుకున్న వాడికి తక్కువ ప్రాబ్లము, 25 వేసుకున్న వాడికి తక్కువ ప్రాబ్లం, 100 వేసుకున్న వాడికి ఎక్కువ ప్రాబ్లం అని అపోహ అండి. అలాగా ఎవరి శరీరం మెటబాలిజం బట్టి. సో ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తాను. ఈ డోస్ 25 వేస్తున్నామా 100 వేస్తున్నామా అన్నది లెక్క కాదు. మన శరీరానికి టెస్ట్, మన సిమ్టమ్స్కి, మన బ్లడ్ టెస్ట్కి ఒకరికి 100 సరిపోవచ్చు, ఒకరికి 150 సరిపోవచ్చు, కొంతమందికి 25 సరిపోవచ్చు. So it changes. So ఎక్కువ వేసుకున్న వాడికి ఎక్కువ ప్రాబ్లము, తక్కువ వేసుకున్న వాడికి తక్కువ ప్రాబ్లం అంటానికి లేదు.
Okay. Okay.
అంబానీకి కోటి రూపాయలకు విలువ లేదు, మన ఇద్దరికి ఎక్కువ అని. సో ఎవరి శరీర తత్వం బట్టి వాళ్ళ డోసు.
<chuckles> ఓకే. సో దానివల్ల ఇన్ ఫ్యూచర్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ
థైరాయిడ్ టాబ్లెట్కి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. It is not a medicine, it's a replacement.
okay.
Thyroid sugar tablet లాగా మెడిసిన్ కాదు, కెమికల్ కాదు. మన శరీరంలో థైరాయిడ్ ఉత్పత్తి తగ్గినందుకు మనం థైరాయిడ్ టాబ్లెట్ ఇస్తున్నాం, కానీ థైరాయిడ్ టాబ్లెట్కి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు.
ఓకే.
ఓన్లీ ఏంటంటే డోస్ ఎక్కువ తక్కువ అవ్వచ్చు. మనం
కానీ ఒక్కసారి థైరాయిడ్ వచ్చిన పేషెంట్‌కి మీరు టాబ్లెట్ సజెస్ట్ చేస్తే లైఫ్ టైమ్ కూడా థైరాయిడ్‌కి టాబ్లెట్ వేసుకోవాల్సిందేనా సార్?
చాలామందికి నిజంగా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ జనరల్గా 90% లైఫ్ లాంగ్ వేసుకుంటారు. ఎందుకంటే ఇది it's not a disease. ఇప్పుడు శరీరంలో ఉత్పత్తి తగ్గిపోయినప్పుడు బండిలో పెట్రోల్ పోసినట్టే థైరాయిడ్ డైలీ వేస్తూ ఉండాలి. కొంతమందికి ఇమ్యూన్ సిస్టమ్ మార్పులు వచ్చేసి థైరాయిడ్ రిక్వైర్మెంట్ మారిపోవచ్చు. కొంతమందికి ఎక్కువ తక్కువ అవ్వచ్చు, తక్కువ ఎక్కువ అవ్వచ్చు. బట్ 100లో 90 మందికి జనరల్గా లాంగ్ టర్మ్ ఇచ్చేస్తాము. కొంతమందికి ఆపే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
పర్టికులర్గా ప్రెగ్నెన్సీ టైంలో మేము మా క్రైటీరియా వేరు. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళందరికీ మేము కొంచెం కట్ ఆఫ్ వేరే ఉంటుంది. We tend to treat because బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్కి thyroid important.
okay.
Thyroid is very critical for baby's brain development, IQ of the child ఇవన్నీ మారుతాయి. అందుకని pregnant women who are planning to conceive, before they plan pregnancy వాళ్ళందరూ ఒకసారి థైరాయిడ్ టెస్ట్ చేసుకోవాలి ఇండియాలో చేసుకుని, సో వాళ్ళకి కొంతమందికి డెలివరీ తర్వాత ఆపేస్తాం.
ఓకే. ఓకే. అండ్ కొన్ని అపోహలుంటాయి. ఇవి అపోహలో, అనుమానాలో నాకు తెలీదు. కాకపోతే ఏంటంటే చాలామంది దగ్గర నుంచి వచ్చిన క్వెషన్స్‌లో నేను మిమ్మల్ని ఇది అడుగుతున్నాను. థైరాయిడ్ పేషెంట్స్‌కి మెయిన్ డైట్. చాలామంది థైరాయిడ్ పేషెంట్స్ ఏంటంటే క్యాలీఫ్లవర్ తినకూడదు, క్యాబేజ్ తినకూడదు, సోయా ప్రోటీన్ తినకూడదు అండ్ ఇలాంటివి కొన్ని కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
పాత రోజుల్లో మేము కూడా అలాగే నమ్మేవాళ్ళం, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇవన్నీ. ఇప్పుడు ఏంటంటే present evidence based, present knowledge ప్రకారం అమెరికన్స్, యూరోపియన్స్ వీళ్ళు ఏమంటారంటే ఆహారానికి థైరాయిడ్కి సంబంధం లేదు.
Okay.
There is no link between food and thyroid. మీరు క్యాబేజ్ తినచ్చు, కాలీఫ్లవర్ తినచ్చు. ఓన్లీ కండిషన్ ఏంటంటే ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ఒక 1 అవర్ మనం గ్యాప్ ఇవ్వాలి, అదొక్కటే condition.
Okay.
Otherwise there is no link between thyroid and diet.
Okay. Thank you sir.
Thank you.